అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు రెండో భాగం శ్రీ ఘంటసాల భగవద్గీత గాన నేపథ్యం, శ్రీమతి ఘంటసాల సావిత్రి గారు రచించిన ఇది పుస్తకం. ముందు ఉపోద్ఘాతాలు, అందరూ అభిప్రాయాలు అవన్నీ చాలా ఉన్నాయి. నేను ఇవాళ రెండో భాగంగా నేను ఇది పఠించబోతున్నాను. మొదటి భాగంగా నేను ఒక వీడియో చేశాను, ఇది రెండో వీడియో అవుతుంది. వేదములు. హిందూ మతమునకు పరమ ప్రమాణము వేదము. ఇది తొలుత ఒకటియే. కలియుగ ప్రజల ఉపయోగార్థమై వ్యాస మహర్షిచే 4 భాగాలుగా విభజింపబడింది. వేదాలు 4 భాగాలుగాను. వేద భాష అతి ప్రాచీనమగుడిచే దానిని అర్థం చేసుకోవటం చాలా కష్టం. వేదమంత్రముల ఉచ్చారణ కూడా కష్టసాధ్యమే. అందువల్లనే వేదము అందరికీ అందుబాటులో లేదు. ఈ వేద విద్యను సామాన్య ప్రజలకు అందచేయుటకు మహర్షులు శాస్త్రములు అనబడు గ్రంథాన్ని రచించారు. ఈ శాస్త్రాలన్నీ హిందూ మతానికి రెండో ప్రమాణముగా ఉన్నాయి. పురాణాలు. కాలం గతించిన కొలది ఈ శాస్త్రాలను కూడా ప్రజలు అర్థం చేసుకునే శక్తి లేకపోవచ్చే వ్యాస భగవానుల వారు వేదశాస్త్రములందలి అర్థాలను ప్రతిపాదించుచు సులభ శైలిలో కథారూపమున అందలి వివిధ బోధలను ప్రజలకు అందచేయుటకు పురాణాలని రచించారు. ఈ పురాణములందు భగవంతుని సృష్టియు, అందు అతని అద్భుత లీలలను, దేవతలు, రాక్షసులు, మనుష్యులు మున్నగు వివిధ పాత్రల ద్వారా భగవంతుడు ఈ జగన్నాటకము ఆడు విధమును అనాది కాలము నుండి భారత భూమి యందు వసించు వివిధ ప్రజల యొక్క సాంఘిక, నైతిక, ఆధ్యాత్మిక జీవితమును గురించి విపులముగా చర్చించబడినవి. ఇది వైదిక మతమునకు మూడో ప్రమాణము. ఇతిహాసములు. ముందు వేదాలు, తర్వాత శాస్త్రాలు, తర్వాత పురాణాలు. అంటే ప్రజల్లో అర్థం చేసుకునే శక్తి తగ్గిపోవటంతో ఈ విధంగానమాట మారింది. ఇతిహాసాలు, పురాణాల తర్వాత ఇతిహాసాలు. ఇతిహాసములు హిందూ మతమునకు నాలుగవ ప్రమాణము. మనం ఇప్పుడు 3 తెలుసుకున్నాం కదా, వేదములు, శాస్త్రములు, పురాణములు. ఇప్పుడు ఇతిహాసములు. ఇతిహాసం అనగా ఒక దివ్య పురుషుని యొక్క గాని అట్టి దివ్య పురుషుడు ఉదయించిన వంశము యొక్క సంపూర్ణ చరిత్రము ఇతిహాసాలు అవుతాయి. రామాయణము ఉదాహరణకి మహాభారతము ఇతిహాసములని అంటారు వాటిని. రామాయణ గ్రంథకర్త వాల్మీకి, పంచమ వేదము అనబడు మహాభారతం రచయిత వేదవ్యాసుల వారు.
రామాయణము. శ్రీమద్ రామాయణము శ్రీరాముని చరిత్రను వివరించును. ఇందు కుటుంబ సాంఘిక జీవితములకు సంబంధించిన ధర్మములన్నిటినీ మూర్తిమంతములుగా చిత్రించి కవి జీవితాదర్శాలని చక్కగా ప్రకటించారు. ఆదర్శప్రాయులకు పుత్రులు, సోదరులు, సతీపతులు, మిత్రులు, సేవకులు, రాజులు, పౌరులు ప్రపంచమందలి ఏ వాంగ్మయమునందును రామాయణం మందువలే ఒకే గ్రంథమందు కానీ గాథయందు కానీ చిత్రించబడలేదనుట అతిశయోక్తి కాదు. రామాయణంలో అందుకే అంతా ఉంటుంది అని చెప్తారు కదా పెద్దలు. భారతము. శ్రీ మహాభారతము భరతవంశమందు సుప్రసిద్ధ వీరులకు పాండవ ధృతరాష్ట్రుల చరిత్రను ఆమూలాగ్రము వర్ణించును. భారతమున శ్రీకృష్ణుడు ధర్మరక్షణకు ఇచ్చిన ప్రాముఖ్యతను వివరించును. భారతాన్ని ఏం వివరిస్తుంది? శ్రీముఖ్య ధర్మరక్షణకి ఇచ్చిన ప్రాముఖ్యతను ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు, అది వివరిస్తుంది భారతం. ఇకపోతే ఇప్పుడు భగవద్గీత. భగవద్గీత అంటే ఏమిటి? గీత అంటే గానము చేయబడినది, భగవంతుంచే గానము చేయబడినది, చెప్పబడినది. భగవద్గీతలో విషయములు భగవంతుని గుర్చినవే. భగవత్తత్వము, భగవంతుని ప్రాప్తి మార్గములు గీతలో వివరించబడినవి. అందుకే భగవద్గీత అని అంటారు. ప్రపంచంలో ఎన్నో గొప్ప గ్రంథాలు ఉన్నాయి, కానీ అవి ఏవి భగవద్గీతకు సాటి రావు అని, ఇంతటి గొప్ప గ్రంథము లేనే లేదని అనేక మంది పండితులు పెద్దలు చెప్పారు. విదేశీయులు కూడా భగవద్గీత గొప్ప గ్రంథమని చెప్పారు. భగవద్గీతలోని శ్లోకాలన్నీ సంస్కృత భాషలో ఉన్నా వాటి తాత్పర్యం అన్ని భారతీయ భాషల్లోనూ పండితులు అనువదించారు. అయినా భగవద్గీతను చదివిన వారు, విన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి లేదు. నేను నాతో పాటు అక్కడ గునుపూడిలో నేర్చుకున్న వారమందరం చాలా అదృష్టవంతులన్నమాట. నేను అక్కడికి వెళ్ళేటప్పటికి అది 3 ఏళ్ళు అయింది భగవద్గీత సమాజాన్ని స్థాపించి. నేను నా 8వ ఏటలోనే ఇంకా కంఠోపాఠం కూడా వచ్చేసినాయి, పోటీలు పెట్టేవారు. ఇంకా నాకు ఇప్పుడు ఒళ్ళు గగరు పడుస్తోందనమాట. అంతటి అదృష్టం నాకు కలిగింది అక్కడ మా అమ్మమ్మ గారి ఇల్లు అక్కడ దగ్గర అవటంతో. ఎప్పుడూ ఇదే నా మనసులో ధ్యాస ఉంటుంది. భగవద్గీతను సంస్కృత కొంతమంది పండితులు సంస్కృత శ్లోకాలు చదివి అర్థం ఆంగ్ల భాషలో చెప్పటం వలన బాగా చదువుకున్న వారికి మాత్రమే పరిమితి అయింది. భగవద్గీతలోని శ్లోకాలన్నీ సంస్కృత భాషలో ఉన్న వాటి తాత్పర్యం అన్ని భారతీయ భాషల్లోనూ పండితులు అనువదించారు. అయినా భగవద్గీతను చదివిన వారు, విన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి లేదు.
భగవద్గీత చదివితే సన్యాసుల్లో కలిసిపోతారనే అపోహ కూడా ఉంది చాలామంది పెద్దలకు. ఇది నాకు చిత్రంగా ఉంది. భగవద్గీత ఏకబిగిన చదివే గ్రంథం కాదు, కొన్ని రోజుల పాటు చదవలసిన గ్రంథం. అనేక గ్రంథాలు చదివి కావ్యాలు వ్రాసిన వారు కూడా భగవద్గీత చదవలేదని ఒప్పుకున్నారు. భగవద్గీత 5000 సంవత్సరముల ముందు నుంచి ఉన్న గ్రంథమని పరిశోధకులు, పండితులు అంటారు. గీతలో మొత్తము 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. గీతోపదేశము. తమ రాజ్యము తమకివ్వమని పాండవులు కోరగా ధృతరాష్ట్రుని జ్యేష్ఠపుత్రుడగు దుర్యోధనుడు నిరాకరించెను. సంధి పొసగనందున యుద్ధము చేయటానికి కౌరవ పాండవులు నిశ్చయించిరి. వారి వారి బలములతో కురుక్షేత్రమందు సమావేశమవుతారు. ఆ సమయంలో రెండు వైపులా ఉన్న బంధువులను చూచి వారిని వధించుటకు ఇష్టపడని అర్జునుడు యుద్ధం చేయనంటాడు. ఇది ఇప్పుడు ఇదంతా చాలాను సరళమైన భాషలో ఉంది, అందుకని నేను చదివేయగలుగుతున్నాను మొదటిసారి అయినా కూడాను. ఇంతవరకు ఈ పుస్తకం నేను అసలు ముట్టుకోలేదు. అర్జునుకు సారథి అయిన శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను ఉపదేశించి అర్జునుని మనస్సులో ఉన్న అన్ని సంశయాలని తీర్చి అజ్ఞానమును పారద్రోలి శోక మోహముల నుండి విముక్తి చేసి యుద్ధము చేయనట్లుగా చేసెను. ఆ విధంగానే భగవద్గీత పుట్టింది కదా, అది చాలామందికి పెద్దలకి తెలుస్తుంది. భగవద్గీత ముఖ్యాంశాలు ఏమిటి? భగవద్గీత యందు భగవానుడు పరమసిద్ధి ప్రాప్తికై రెండు ముఖ్య మార్గాలను తెలిపారు. ఒకటి సాంఖ్యయోగం, రెండవది కర్మయోగం. సాంఖ్యయోగం అంటే వేదాంత శాస్త్ర యోగము అని అర్థం. యోగం అంటే కర్తవ్యాన్ని నైపుణ్యంగా నిర్వర్తించటం. యోగం అంటే జగత్తులో పదార్థములన్నీ మాయామయములని తెలుసుకోవాలి. అనిత్యములైన శరీరముల గురించి కానీ నిత్యము శాశ్వతము అయిన ఆత్మల గురించి కానీ దుఃఖపడకూడదు. ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించిననియు ఆత్మ నాశనము లేనిదని, పుట్టిన వారికి మరణము తప్పదని, మరణించిన వారికి పునర్జన్మ తప్పదని మొదలైనవన్నీ తెలుసుకుని వాసుదేవుడు తప్ప అన్యము ఎరుంగక ఉండవలెను. ఇట్టి అభ్యాసమే సాంఖ్యయోగమనబడును. కర్మయోగము. జగత్తు అంతా భగవానునిదే అనియు మనము నిమిత్త మాత్రమని తెలుసుకోవాలి. ఫలములను ఆసక్తిని వీడి భగవంతుని ఆజ్ఞానుసారము ఈశ్వరార్పణ బుద్ధితో సర్వకర్మలను ఆచరించాలి. భక్తి శ్రద్ధలు కలిగి భగవానుని శరణు కోరి నామ గుణ రూప ప్రభావములచే భగవంతుని స్వరూపమును నిరంతరము స్మరిస్తూ ఉండాలి.
ఇట్లు చేయుటయే నిష్కామ కర్మయోగ సాధనము అందరు. దేహాభిమానము ఉన్నంతకాలము మానవునికి సాంఖ్యయోగ సాధన కుదరదు. కనుక సాంఖ్యయోగ సాధన కష్టసాధ్యమని భగవానులు తెలిపారు. నిష్కామ కర్మయోగ సాధన సులభమగుటచే ఎల్లప్పుడూ భగవంతుని ఆరాధన చేయుచు నిష్కామ కర్మయోగమును ఆచరింపుమని భగవానులు గీతలో పలు చోట్ల అర్జునునికి ఆదేశించారు. భగవద్గీత ఉపయోగాలు ఏమిటి? గీత లోకైక మత గ్రంథము. గీతలోని బోధనలు ఒక దేశమునకు, ఒక కాలమునకు, ఒక వ్యక్తికి మాత్రమే కాక అన్ని కాలములందు అన్ని దేశములందును అందరికీ పనికి వచ్చే గ్రంథము. సర్వమతముల సారము ఇందులో ఇమిడి ఉన్నది. గీత కష్టాలు తప్పిస్తాయని చెప్పదు, స్వర్గాలు చూపిస్తాయని అసలే చెప్పదు. గీత చదివాక కూడా కష్టాలు ఉంటాయి, సమస్యలు, సవాళ్ళు, సంక్షోభాలు కూడా ఉంటాయి. మానవజాతి ప్రతిదినము వారి జీవనయాత్రలో ఎదుర్కొనవలసిన సమస్యలన్నిటికీ సరిపడి జవాబులు చెప్పి చిక్కులు విడదీసే సన్మార్గమును గీత చూపుతుంది. ఇది అసలైంది గీత చదివితే ఏమిటి లాభం అన్నదానికి. మానవజాతి ప్రతిదినము వారి జీవనయాత్రలో ఎదుర్కొనవలసిన సమస్యలన్నిటికీ సరిపడి జవాబులు చెప్పి చిక్కులు విడదీసే సన్మార్గమును గీత చూపుతుంది. అందుకని ఇది చాలా ముఖ్యమని మళ్ళీ ఇంకొకసారి ఇది చదివాను. మానవులు వారి జీవితాలని తీర్చిదిద్దుకోవటానికి, సుఖమయం చేసుకోవటానికి, సమాజంలో శాంతి భద్రతలు నెలకొల్పటానికి, సత్ప్రవర్తనను, క్రమశిక్షణను అలవర్చుకోవటానికి, గౌరవ ప్రతిష్టలు సంపాదించుకోవటానికి, అంతఃశత్రువుని జయించి ప్రశాంతంగా జీవించటానికి ఉపయోగపడే మహోన్నత గ్రంథం భగవద్గీత. గీత ఎప్పుడు చదవాలి, ఎవరు చదవాలి, ఇటువంటివన్నీ చాలా ప్రశ్నలు ఉదయిస్తాయి కదా అందరికీ. జాతి, మత, లింగ, వయోభేదములు పాటింపక ఎవరైనా సరే ఈ భగవద్గీతను చదవచ్చు, వినవచ్చు కూడా. రాత్రి పడుకునే ముందు చదువుకోవటానికి నిద్రపుచ్చే పుస్తకము కాదు ఇది. ఎవరైనా మరణించినప్పుడే వినిపించటానికి గీత క్యాసెట్, సీడీలు కావు. అది ఇప్పుడు చాలా వరకు తగ్గినట్టే అనుకుంటున్నాను నేను. కాకపోతే మేము ఇక్కడ ఉండట్లేదు కాబట్టి తెలీదు. ఇదివరకైతే చాలా ఘోరంగా వినిపించేది. మనలో అంతర్లీనంగా ఉండే శక్తుల్ని మేలుకొల్పే మహాగ్రంథము, జీవన దృక్పథాన్ని మార్చే మహోన్నత గ్రంథం ఈ భగవద్గీత. మానవజాతి ఎలా జీవించాలో ప్రబోధించే సంపూర్ణ వ్యక్తిత్వ వికాస గ్రంథము.
ఇది అందుకనే చెప్తారు కదా, లైఫ్లో స్కిల్స్, ఇది మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్పేది, MBA చేస్తే ఎంతో, ఇది చదివితే అంత అని చాలా చాలా చెప్పటం అందరికీ తెలుసు కదా. మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయి. అందుకని ఎప్పుడో కాదు, వయసు పెరిగాక కూడా కాదు, ముందు అసలు చిన్న వయసులోనే చదివితే మనం ఎలా జీవించాలో, ఎలా ఎదుర్కోవాలో అన్నీ తెలిపే గ్రంథమే ఈ భగవద్గీత. నిరాశ నిస్పృహలు చెందినప్పుడు శక్తినిచ్చే దివ్యౌషధము ఈ భగవద్గీత. సంస్థలను, దేశాలను అభివృద్ధి రీతిలో నడిపే ఉత్కృష్ట గ్రంథము. ఎప్పుడైనా ఏ సమయంలోనైనా చదవచ్చు, కానీ మనస్సును లగ్నం చేసి చదవాలి. ఏదో చదివేస్తాంలే మనం, ఇప్పుడు పూర్తయిపోతుంది అధ్యాయం అన్నట్టు కాకుండా, అసలు ముఖ్యంగా ముందు మనకి సంస్కృత శ్లోకాలు కదా అన్నీని అర్థం తెలిసి ఉండాలి. అర్థం తెలిస్తేనే ఇది మనకి ఉపయోగం, లేకుంటే ఏమీ ఉపయోగం లేదు. ఏదో కంఠోపాఠంగా మాకు భగవద్గీత వచ్చు, నాకు అదే చిన్నప్పుడు జరిగింది అంతే, అప్పుడేం తెలియదు కదా అస్సలు. ఆ తర్వాత నాకు పెళ్ళయ్యాకనే ఆ క్యాసెట్లు కొనుక్కోవటం, తీరుబడిగా నేను అసలు గ్రంథం అర్థం ఉన్నది చదవనే చదవలేదు, క్యాసెట్లే బాగా, ఈ 108 శ్లోకాల క్యాసెట్లే చాలా బాగా వినేదాన్ని, ఏకంగా పెట్టేసుకోవటం అంతే వింటం. గీతలోని సారాంశం ఏమిటి? 1, నీ బాధ్యతను నీవు నిర్వర్తించు, ఫలితాల గురించి ఆలోచనే వద్దు. సృష్టిలోని సమస్త జీవులను సమదృష్టితో చూడు. చావు పుట్టుకలు సహజం, వాటిని గురించి అస్సలు ఆలోచించకు. కష్టాల్లో సుఖాల్లో కూడా నువ్వు చెలించకు. కష్టాల్లో సుఖాల్లో కూడాను అంటే కష్టాలు వస్తే కుంగిపోకుండా, సుఖాలు వస్తే పొంగిపోకుండా ఉండగల స్థిర ప్రజ్ఞత కావాలి. నీకు ఇష్టమైంది జరిగినప్పుడు పొంగిపోవద్దు, ఇష్టం లేనివి జరిగినప్పుడు కృంగిపోకు, అనుకోని విధంగా జరిగినప్పుడు ఉద్వేగానికి లోను కావద్దు. జగత్తులోని పదార్థములన్నీ మాయామయములని తెలుసుకో, వాటిల్లో చిక్కుపడకుండా స్థిరంగా ఉండు. జగత్తు అంతా భగవానుడే అని తలచి ఫలములను ఆసక్తిని వీడి మంచి మనస్సుతో సర్వకర్మలను ఆచరించు. ఇది ఇప్పుడు చాలా సమాజానికి ఉపయోగం. ఇప్పుడు సమాజం ఎటుపోతోందని మొత్తుకుంటున్నాం కదా మనలాంటి పెద్దవాళ్ళు. లాభాల్లో నష్టాల్లో కష్టాల్లో సుఖాల్లో మనస్సును అటూ ఇటూ పరిగెత్తనీక ప్రశాంతంగా ఉండు. స్థిరమైన మనస్సుతో జీవనం చెయ్యి. ఇది భగవద్గీతలోని సారాంశం. భగవద్గీత గొప్ప మేనేజ్మెంట్ గ్రంథం. అదే మేనేజ్మెంట్ గ్రంథం అంటారు కదా, ఇప్పుడు అదే వచ్చింది. భగవద్గీత గొప్ప మేనేజ్మెంట్ గ్రంథమని ప్రపంచమంతా గుర్తించింది. శ్రీకృష్ణునికి గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నాయని దృఢంగా నమ్ముతుంది. రెండవ ప్రపంచ యుద్ధంలో సర్వనాశనం అయిపోయిన జపాన్ దేశము ప్రపంచ మార్కెట్లో పోటీలో నిలబడటానికి కారణం భగవద్గీత అని ఆ దేశ ప్రజలు అంటారట. నాకు అస్సలు తెలియదండి ఈ సంగతి.
నీవు నీ బాధ్యత నీవు నిర్వర్తించు, ఫలితాల గురించి అస్సలు ఆలోచించవద్దు. తోటి మానవులని సమదృష్టితో చూడుము అన్న సందేశాన్ని మనస్ఫూర్తిగా ఆచరిస్తారు జపనీయులు. ఒక సంస్థలో ఉన్నతోద్యోగులను నియమించవలసిన వారిని ఎంపిక చేయటంలో పాటించవలసిన ముఖ్య సూత్రాలు భగవద్గీతలో ఉన్నాయి. స్థితప్రజ్ఞత, ఇందాక నాకు ఆ మాట కూడా వచ్చింది కదా. స్థితప్రజ్ఞత ఉన్న అధికారులను ఎంపిక చేస్తే సంస్థ ఎదుగుదలకు ఢోకా ఉండదు. ఉన్నతోద్యోగులను భగవద్గీతలోని కర్మయోగం, స్థితప్రజ్ఞత, ఆత్మజ్ఞానం మొదలైన సూత్రాలు అమితంగా ప్రభావితం చేశాయని అంటారు వారు. ఎవరు? జపాన్ వారు. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్, ఈ హెడ్డింగ్ పెట్టి కొంచెం సమాచారం రాస్తున్నారు. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ ఐపీఎస్ అధికారి శ్రీ ఏకే ఖాన్ గారు 26/2010 ఈనాడు దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భగవద్గీత కంటతా వచ్చు. చిన్నప్పుడు ట్యూషన్కు వెళ్ళేవాళ్ళం. దారి పొడవునా ఘంటసాల భగవద్గీత వినిపించేది. అది విని విని కంటతా వచ్చేసాయి. అమ్మ బాబోయ్! మా గురువు వల్ల భగవద్గీత శ్లోకాల్లో అర్థం తెలిసింది. అప్పటి నుంచి భగవద్గీత అంటే ఒక తెలియని అనుబంధం ఏర్పడింది. ఖురాన్ చదివినా భగవద్గీత శ్లోకాలు విన్నా మానసికంగా ఎంతో ఉల్లాసం అనిపిస్తుంది. నీ పని నువ్వు చెయ్యి, ప్రతిఫలం ఆశించకు. ఇది భగవద్గీత సారాంశం. ఈయన పోలీస్ కమిషనర్ ఐపీఎస్ అధికారి శ్రీ ఏకే ఖాన్ గారి మాటలు అన్నమాట ఇవి. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. ముఖ్యంగా మా శాఖకు చక్కగా సరిపోతుంది, పోలీస్ శాఖకు. వృత్తిపరంగా ఎన్ని విమర్శలు వచ్చినా మన పని మనము చేసుకుంటూ వెళితే ఆ తర్వాత అయినా అందరూ మన పనితీరును గ్రహిస్తారు. భగవద్గీత స్ఫూర్తితోని పోలీసు మాసపత్రిక సురక్షలో ఆణిముత్యాల పేరుతో సింగిల్ పేజీ కథ రాస్తున్నాను. ఒక ఐపీఎస్ అధికారి భగవద్గీత గురించి ఇంతగా చెప్పారంటే వారిని మనం అభినందించాలి కదా. ఈ రోజుతోటి నేను ఇక్కడితోటి ఆపేస్తున్నాను, లేకుంటే ఇంకా చాలా లాంగ్ వీడియో అయిపోతుంది కదా. అందుకని ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణ్య నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మీకందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching all of my videos. Thank you.